హలో, నేను cs rao. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేశారు. పదకొండో నెల వచ్చింది. మరొక నెల రోజుల్లో వన్ ఒక ఏడాది పూర్తి చేసుకోబోతున్నారు. ఈ ఏడాది సందర్భంగా కీలకమైనటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు వినిపిస్తోంది. క్యాబినెట్ ప్రక్షాళన ఉండబోతుంది, క్యాబినెట్ టూ పాయింట్ ఓ ఉంటుంది అనేటువంటి ఒక టాక్ చాలా బలంగా వినిపిస్తుంది. ఆ క్యాబినెట్లో కొంతమంది బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది, మరి కొంతమంది లోపలికి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా చర్చ జరుగుతుంది. అయితే ఎవరు వెళ్తారు, ఎవరు వస్తారు అనేది కనుక పక్కన పెడితే నాగబాబు గారు మాత్రం ఖచ్చితంగా క్యాబినెట్లోకి రాబోతున్నారు అనేది తెలుస్తుంది. ప్రస్తుతం ఇరవై నాలుగు మంది క్యాబినెట్లో ఉన్నారు. మ్యాక్సిమం ఇరవై ఐదు అంటే ఒక ఖాళీ ఉంది. దానికి నాగబాబు గారిని త్వరలోనే తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. దీంతో పాటు బీజేపీకి అలాగే జనసేనకి మంత్రి వర్గంలో స్థానం మరింత పెంచేటువంటి అవకాశం ఉందనేది కూడా ఒక టాక్ ఉంది. ప్రస్తుతం ఇద్దరు మంత్రులు ఉన్నారు జనసేన పార్టీకి. ఒకళ్ళు నాన నాదెండ్ల మనోహర్ గారు, రెండు pawan kalyan గారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. నాగబాబు గారు క్యాబినెట్లోకి వస్తే ముగ్గురు అవుతారు. ముగ్గురు మంత్రులు జనసేన పార్టీకి అవుతారు. ఇక బీజేపీకి సంబంధించి ప్రస్తుతం ఒక్కళ్ళు క్యాబినెట్లో ఉన్నారు, సత్యకుమార్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. అక్కడ కూడా బీజేపీకి మరొకరికి అవకాశం ఇచ్చే అవకాశం ఛాన్సెస్ ఉన్నాయి క్యాబినెట్లో అనేది వినిపిస్తోంది. అంటే బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి ఒకళ్ళకి క్యాబినెట్లో అవకాశం ఉంటుంది, అంటే రెండు అవుతాయి. టూ ప్లస్ త్రీ ఫైవ్ పోతాయి. ఇక ఇరవై, ఆ ఇరవై మందికి సంబంధించి క్యాబినెట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు. మరి బీజేపీకి అదనంగా ఇంకొక మంత్రి పదవి ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఒకళ్ళని బయటికి పంపించాలి. అయితే ముగ్గురిని బయటికి పంపించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. అది ముగ్గురా ఐదుగురా అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే మంత్రి వర్గంలో ఉండేటువంటి కొంతమంది మంత్రులకు సంబంధించిన పనితీరు మీద ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా రకరకాల సర్వేల ద్వారా వాళ్ళ పనితీరుని అధ్యయనం చేశారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి సంబంధించినటువంటి గ్రాఫ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా వాళ్ళకి చెప్పినట్టు వినిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు పనితీరు మార్చుకోలేదు. కొంతమంది మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయని కూడా అధిష్టానం వద్ద ఉన్నటువంటి సమాచారంగా ఇప్పుడు ఒక పెద్ద టాక్ నడుస్తుంది.
తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు క్యాబినెట్లో ఉన్నారు. వాళ్ళల్లో ఎయిటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్ బాగలేదు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. అలాగే సీనియర్లుగా ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ని అప్ టు మార్క్ చూపించలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం చంద్రబాబు నాయుడు గారిలో ఉంది. అందుకే ఏడాది పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా క్యాబినెట్ ప్రక్షాళన ఉండబోతుంది. ఈ ప్రక్షాళనలో భాగంగా బీజేపీకి అదనంగా ఇంకొక మంత్రి పదవి ఇవ్వబోతుంది, జనసేనకి మరొక మంత్రి పదవి ఇవ్వబోతుంది. టోటల్గా వాళ్ళకి భాగస్వామ్య పక్షాలకి ఐదు పోతే మిగిలినటువంటి మంత్రుల యొక్క పనితీరు ఆధారంగా షఫ్లింగ్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఎవరిని క్యాబినెట్ నుంచి పక్కకు పంపించే అవకాశం ఉంది అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది అంతర్గతంగా. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక మంత్రికి ఉద్వాసన పలకపోతున్నారు. కోస్తా జిల్లాలకు సంబంధించినటువంటి ఒక మంత్రికి ఖచ్చితంగా ఉద్వాసన ఉంటుంది అనేటువంటి టాక్ చాలా బలంగా వినిపిస్తుంది. అలాగే రాయలసీమకు సంబంధించినటువంటి ఒక మంత్రిని పక్కకు తప్పించేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. వీళ్ళ ముగ్గురిది అయితే ఇప్పుడు హైలైట్ అవుతుంది. వాళ్ళ ముగ్గురు మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. తొలి నుంచి కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ అప్ టు మార్క్ లేదు అనేది కూడా అధిష్టానం వద్ద ఉన్నటువంటి సర్వే రిపోర్ట్స్ అని చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ముగ్గురు వరకే పరిమితం అవుతారా షఫ్లింగ్లో, లేదా ఇంకొక ఇద్దరు కూడా యాడ్ అయ్యి మొత్తం ఐదుగురు మంత్రుల్ని పక్కకు తప్పిస్తారా అనేటువంటి ఒక టాక్ కూడా వినిపిస్తుంది. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులు అయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఈసారి మంత్రివర్గం నుంచి పక్కకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, వాళ్ళని పక్కకు తప్పించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తూ ఉంది. అడ్మినిస్ట్రేషన్లో ఇంకా పట్టు సాధించలేదు ఈ ప్రభుత్వం అనేటువంటి ఒక టాకు కూటమిలోనే, కూటమి వర్గాల్లోనే చర్చ జరుగుతుంది. ప్లస్ అధికార యంత్రాంగాన్ని సక్రమ మార్గంలో నడిపించడంలో కూడా అప్ టు మార్కు లేరు పాలకులు అనేది ఇంకొకటి ఉంది. అలాగే ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ లేదా సంక్షేమ పథకాలను కానీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళటంలో కూడా కొంతమంది మంత్రులు వైఫల్యం చెందారు. ఇలాంటి అభిప్రాయం అధిష్టానం వద్ద ఉంది. ఆల్రెడీ సూపర్ సిక్స్కు సంబంధించినటువంటి పథకాల్లో ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఉచిత సిలిండర్ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు.
అలాగే రాబోయేటువంటి రోజుల్లో తల్లికి వందనం అమలు చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి కసరత్తు జరుగుతుంది. కానీ ప్రజల్లోకి బలంగా ఈ సమాచారాన్ని తీసుకెళ్లాల్సినటువంటి కొంతమంది మంత్రులు వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం, సొంత లాభాల కోసం పనిచేసుకుంటున్నారు. క్యాడర్ని పట్టించుకోవట్లేదు, స్థానికంగా ఉండేటువంటి లీడర్లను కూడా పట్టించుకోవట్లేదు అనేటువంటి రిపోర్ట్స్ కొంతమంది మీద ఉన్నాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మహానాడు కూడా ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప కేంద్రంగా చేసుకుని మహానాడు జరుగుతూ ఉంది. సంస్థాగతంగా అనూహ్యమైనటువంటి కీలక నిర్ణయాలు ఆ వేదిక మీద తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత క్యాబినెట్ షఫ్లింగ్ ఉంటుంది అని చెప్పి చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. సో మహానాడు తర్వాత అనేకమైనటువంటి మార్పులు అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో చోటు చేసుకుంటాయని వినిపిస్తుంది. సో క్యాబినెట్లో ఎవరు వైదొలిగే అవకాశం ఉంది, ఎవరిని బయటికి పంపించే అవకాశం ఉంది, ఎవరిని తీసుకునే అవకాశం ఉంది అనేది మీరు ట్రోల్స్ రూపంలో మెన్షన్ చేయొచ్చు పేర్లు. అలాగే సంస్థాగతంగా కూడా అనేక మార్పులు పార్టీలో చేయబోతూ ఉన్నారు. ఆ మార్పులు కూడా అనూహ్యంగా ఉంటాయి. లోకేష్ గారికి కీలకమైనటువంటి పదవిని అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. భాగస్వామ్య పక్షాలకు నొప్పించకుండా భాగస్వామ్య పక్షాలకు ప్రాధాన్యత ఇస్తూ క్యాబినెట్ ప్రక్షాళన ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. కేంద్రంతో సఖ్యతగా ఉంటూ కేంద్రాన్ని లైజనింగ్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి బీజేపీకి, జనసేనకి కూడా క్యాబినెట్లో ప్రాధాన్యత మరింత పెంచుతూ ప్రక్షాళన దిశగా చంద్రబాబు నాయుడు గారు వెళ్తారని చెప్పి అత్యంత విశ్వ విశ్వసనీయంగా తెలుస్తుంది. సో మహానాడు తర్వాత ఏ రోజైనా సరే ప్రక్షాళనకు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సర్వే రిపోర్ట్లు, అలాగే ఆయా మంత్రులకు సంబంధించినటువంటి గ్రాఫ్లు, ఆయా మంత్రుల మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఆయా మంత్రుల మీద ఉన్నటువంటి విమర్శలు ఇవన్నీ కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. వాటిని అధ్యయనం చేస్తున్నారు. ఒక స్పష్టత ఉంది చంద్రబాబు నాయుడు గారికి. రాబోయేటువంటి రోజుల్లో బాబు టూ పాయింట్ ఓ క్యాబినెట్ అనేది వేగంగా అభివృద్ధి దిశగా వెళ్ళే ఒక టీంని ఆయన తయారు చేసుకోబోతున్నారు. మరి ఆ టీం ఎలా ఉండబోతుంది, ఎవరు కొత్త వాళ్ళు క్యాబినెట్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది, ఎవరు బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది, కోస్తా జిల్లాల నుంచి ఎవరు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎవరు, ఉత్తరాంధ్ర నుంచి ఎవరు, రాయలసీమ నుంచి ఎవరు అనేది మీరు గెస్ చేయొచ్చు. Thank you.